ఇవాళ పొద్దున్నే నేను నిద్ర లేచిన వెంటనే మా ఆయన టీతో నిద్ర లేపుదామని అనుకున్నా. బట్ ఏంటంటే ప్లాన్ ఫెయిల్ అయ్యింది, పాలు ఇరిగిపోయినాయి. ఇంకా మిగిలిన పాలను కూడా నేను ఆ పాలను విరగ్గొట్టేసి ఆ పాలతో నేను ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాను. అలా ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. సో మొన్న మొన్న పాలు ఇరిగిపోయినప్పుడేమో పన్నీర్ చేశాను. ఇంకా ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఓకే ఏదైనా స్వీట్ చేద్దామని అనుకున్నాం. సో పాలు ఇరిగిపోయిన పాలతో ఏం స్వీట్ వస్తుందా అనుకుంటే రసగుల్లా వస్తుందని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసిన. సో ఇంకా ఆలస్యం లేకుండా నేను రసగుల్లా స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే మా ఆయన లేరు. సో ఆయన చూస్తే భయపడతారు నేను ఇట్లా కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు ఆయన మీద చేస్తున్నానని చెప్పేసి. సో ఇట్లా మొత్తం నేను ఆ ఇరిగిపోయిన పాలను బాగా పిండిలాగా కలుపుకొని అలా ముద్దలాగా చేసుకున్నాను. అలా ముద్దలాగా చేసుకున్న దాన్ని నేను వచ్చేసి ఇంకా చిన్న చిన్న బాళ్ళలాగా చేసుకోబోతున్నాను. అదైతే చాలా స్మూత్గా ఉండాలి, లేకపోతే అది ఆ చిన్న చిన్న బాళ్ళకి క్రాక్స్ వచ్చేసి అలా అవి పగిలి మనకి చుట్టుతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి నేను నీట్గా ప్రెస్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా చేసుకుంటూ అలా ప్రెస్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. అలా చేసిన తర్వాత మనము పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఎన్ని బాల్స్ కావాలి ఏంటి అనేది మొత్తం నేనైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి నేను పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి 1:1 రేషియోలో 1 గ్లాస్ వాటర్ 1 గ్లాస్ షుగర్ తీసుకొని మిక్స్ చేస్తున్నాను. అందులోకి నేను కొన్ని యాలకులు కూడా యాడ్ చేయబోతున్నాను. చూసారా, నేను యాలకులు అయితే యాడ్ చేస్తున్నాను. యాలకులు యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందంట. సో అలా యాడ్ చేసి ఆ షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ రసగుల్లా బాల్స్ని దాంట్లో వేసి తిప్పుతూ ఉన్నాను అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ బాల్స్ అనేటివి ముందు చిన్నగా ఉండే తర్వాత బాగా ఉబ్బిపోయాయి అనమాట.
మచ్చా, నీకోసం నేను ఒక స్పెషల్ చేస్తాను, రసగుల్లా.
ఏం చేసినావు? అబ్బో.
ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ నీ మీదనే.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు ఉన్న తర్వాత నేను మా ఆయనకైతే ఆ స్వీట్స్ అనేటివి సర్వ్ చేయాలని చెప్పేసి సర్వ్ చేస్తున్నాను. అలా సర్వ్ చేసిన వాటిని మా ఆయన దగ్గరికి తీసుకెళ్తున్నాను. సో ఆయన రియాక్షన్ ఏంటి, ఎలా ఉంటుందో అనేది మీరే చూడండి. స్వీట్ అయితే ఓకే పర్ఫెక్ట్గా వచ్చింది, ఎటువంటి క్రాక్స్ లేకుండా ఏంటి ఏం లేకుండా మంచిగా వచ్చింది. సో ఆయన అయితే టిఫిన్ చేసేసినారు కదా, కానీ కాబట్టి కొంచెం తిన్నారు. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఎందుకంటే జెన్యున్ రివ్యూ కావాలి కాబట్టి నేను చెప్తున్నాను, బాగా వచ్చింది. ఇలానే ట్రై చేయండి, మీకు కూడా మంచిగా వస్తుంది. అండ్ ఆయన చూడండి ఆ స్వీట్ని మంచిగా ఆస్వాదించుకుంటూ అలా అలా తింటున్నారు. సో ఆ స్వీట్ అనేది నిజంగానే చాలా బాగా వచ్చింది. ఇంకా అప్పటికంటే తర్వాత ఒక 4-5 అవర్స్ తర్వాత తింటా ఉంటే ఇంకా చాలా బాగుంది. ఏవేందో పాలకవ్వ కంటే ఈ రసగుల్లా అనేది ఇంకా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు తెలిసిందే కదా, మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏది వాంటెడ్గా చేసుకోము. ఇలా పాలు ఇరిగినప్పుడు మీరు ఏం చేస్తారంటే పడేయకుండా మీరు కూడా ఇలాగా ఒక వెరైటీని ట్రై చేయండి. మీకు ఒక కొత్త అనుభవాన్ని ఫేస్ చేసినట్టు ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి.
Thank you for watching. We'll meet with another vlog. Bye bye.